Hi hello viewers, welcome to Aakasham Andhra news. చిచి ఇదేం కక్కుర్తి, సీసీ కెమెరాలకు దొరికిపోయారు. అసలు ఏం జరిగింది? అసలు కుప్పంలో ఒక గ్యాంగ్ రెచ్చిపోయిందంటండి. అసలు ఏంటో చూద్దాం. కుప్పంలో ఒక గ్యాంగ్ రెచ్చిపోయింది. పట్టణంలో ఉన్న షాప్ యజమాని యువకులు కత్తితో బెదిరించి ఐస్ క్రీమ్ బాక్సులు ఎత్తుకెళ్ళడం కలకలం రేపింది. వాడెవడో కుప్పంలో కత్తిలు చూపించి ఐస్ క్రీమ్ బాక్స్ ఎత్తుకుపోయారంట. హెచ్బి రోడ్ల ఐస్ క్రీమ్ షాప్ లో జరిగిన ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ బయటపడింది. ఐస్ క్రీమ్ షాప్ యజమాని మణికంఠను సదరు యువకులు బెదిరిస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఈ ఘటనపై షాప్ యజమాని కుప్పం టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాళ్ళు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ షాప్కి వచ్చి ఐస్ క్రీమ్ అని బెదిరించారంట. సో అతను వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారంట. చిత్తూరు కుప్పం చిత్తూరు జిల్లా కుప్పంలో రెచ్చిపోయిన గ్యాంగ్ ఐస్ క్రీమ్ షాప్ యజమానికి బెదిరింపు, షాప్ లో ఐస్ క్రీమ్ బాక్సులు ఎత్తుకుపోయారంట. చూడండి, ఇదేం కక్కుర్తున్నా నాయన, వచ్చి ఐస్ క్రీమ్ షాప్ దగ్గరకు వచ్చి బాక్సులు ఎత్తుకుపోయారంట. చిత్తూరు జిల్లా కుప్పంలో విచిత్రమైన దొంగతనం జరిగింది. ఐస్ క్రీమ్ల కోసం కక్కుర్తి పడిన కొందరు యువకులు పెద్ద సీన్ క్రియేట్ చేశారు. ఐస్ ఐస్ క్రీమ్ కోసం కక్కుర్తి పడ్డారు ఎదవలందరూ. ఏకంగా కత్తితో బెదిరించి ఐస్ క్రీమ్లు ఎత్తుకెళ్లారు. అసలు ఇన్నాళ్ళు డబ్బు బంగారం ఇవే అనుకున్న ఐస్ క్రీమ్ కూడా కత్తితో బెదిరి కత్తి చూపించి బెదిరిస్తున్నారంట. ఈ సీన్ మొత్తం దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. మణికంఠ అనే వ్యక్తి కుప్పంలో హెచ్పి రోడ్ లో ఐస్ క్రీమ్ షాప్ నడుపుతున్నాడు. బుధవారం గంగమాంబ అమ్మవారి విశ్వరూపం దర్శనం భక్తులు భారీగా తరలి వచ్చారు. ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా జనాలతో రద్దీగా కనబడింది. ఈ జనాల రద్దీని ఆసరాగా తీసుకున్న కొంతమంది యువకులు మణికంఠ ఐస్ క్రీమ్ షాప్ దగ్గరకు వచ్చారు. మణికంఠ ఐస్ క్రీమ్ షాప్ దగ్గరకు వచ్చారంటే కొంతమంది యువకులు అదేదో ఒక జాతర జరుగుతున్న క్రమంలో వచ్చి రాగానే షాప్ లో ఫ్రిడ్జ్ లో ఉన్న డోర్ ఓపెన్ చేసి తల ఒక ఐస్ క్రీమ్ తీసుకెళ్లి తిన్నారు. ఇంకా ఐస్ క్రీమ్లు కావాలని చెప్పగా మణికంఠ ఇచ్చాడు. ఆ ఐస్ క్రీమ్ తీసుకున్న యువకులు అక్కడి నుంచి వెళ్ళబోయారు. ఐస్ క్రీమ్ కూడా డబ్బులు ఇవ్వమని మణికంఠ అడిగాడు. వెంటనే వారిలో ఒక యువకుడు వేట కత్తి తీసుకుని బెదిరింపుకు దిగాడు. వచ్చి ఐస్ క్రీమ్స్ తీసుకెళ్లి తినేసి వస్తున్నాడంట. డబ్బులు ఇవ్వమన్నంట కత్తితో బెదిరించాడంటే ఓ యువకుడు. ఆ యువకుడు తీసిన కత్తి చూసి ఎవరైనా బెదరాల్సిందే, వెనక్కి తగ్గాల్సిందే. ఆ షాప్ యజమాని భయంతో వణికిపోయాడంట. ఎటు పోయారా నీ బతుకులు చాడా, మమ్మల్ని డబ్బులు మమ్మల్నే డబ్బులు అడుగుతావా, నరికేస్తాం అంటూ బెదిరించారు. పైనుంచి ఏమైనా దిగొచ్చారు, ఊడబడ్డారు ఎదవల్లారా. తాగుబోతే ఎంత తాగుబోతు చిల్లర గారు, ఫోర్ ట్వంటీ గారు, బేకర్ నా కొడుకులు ఇలాంటి చేసే లుచ్చాలు అతుకోలు లఫుట్ పనులు ఇవన్నీ. ఆ యువకులు దాదాపు నాలుగు వేలు విలువ చేసే ఐస్ క్రీమ్ పెట్టెలతో క్రీమ్స్ పెట్టెలతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఫోర్ థౌసండ్ రూపీస్ అంటే ఐస్ క్రీమ్స్ దాన్ని ఎత్తుకుపోయారంట. ఈ సీన్ మొత్తం దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. కత్తితో బెదిరించడంతో పాటు షాప్ యజమాని మణికంఠ భయపడి ఏం చేయలేకపోయాడు. ఆ యజమాని ఏం చేశాడు, కత్తులు చూపించడంతో వాడు భయపడి ఏం చేయలేకపోయాడు. వెంటనే ఐస్ క్రీమ్ స్టోర్పై కుప్ప కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఐస్ క్రీమ్ కోసం కత్తితో బెదిరించిన ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా యువకులను గుర్తించే పనిలో ఉన్నారు. మొత్తానికి ఏంటంటే ఇంత కక్కుర్తిగా ఏంట్రా బాబు, చిచి. కరువులో ఉన్నారా కక్కుర్తిలో ఉన్నారా ఎదవల్లారా? ఐస్ క్రీమ్ దొంగతనం చే ఐస్ క్రీమ్ తీసుకుని తీసేసుకుని ఫోర్ థౌసండ్ విలువ చేసి ఐస్ క్రీమ్ తినేశారంటే ఎదవలందరూ. డబ్బులు అడిగితే కత్తితో బెదిరించారంట. అతను చేసేది ఏం లేక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తే పోలీసులు కేసు నమోదు చేశారంట. పట్టుకుని ఇలాంటి వాడిని అరే కష్టపడి పనిచేయండి, ఇలా దాదాగిరి దౌర్జన్యం చేస్తే ఏదో రోజు చూడు అండి బా అదేదో సినిమాలో అంటాడు, ఈ సీమలో బాంబు చుట్టింది మా తాత, బాంబు వేసింది మా చాట మా తాత, ఆ బాంబుకి బలైపోయింది కూడా మా తాత అన్నట్టు. కత్తి పట్టి కత్తి పట్టినవాడు కత్తితోనే పోతాడు, తుపాకీ పట్టినవాడు తుపాకీతోనే పోతాడు.
ప్రాణం మనం ఎలా బతుకుతాం మనం అలానే పోతాం. తస్మా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మనిషిలా బతకడం నేర్చుకోండి. వరుస కేసు నమోదు చేయండి, ఎవరో వాళ్ళని గుర్తించి కఠినంగా శిక్ష చేయండి. లేకపోతే రానున్న రోజుల్లో మరిన్ని ఘటనలు, ఇలాంటి వింత విచిత్రమైన ఘటనలు జరిగే అవకాశం ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. ఇది కుప్పంలో జరిగిందంటే చిత్తూరు జిల్లాలో. సో ప్రజెంట్ అక్కడంతా ఒక టాపిక్ లా నడుస్తుందండి, ఇది చర్చనీయాంశమైందంట. మరో వీడియో తగలుగుతాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.